Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి తమ్నైల్లో చెప్పినట్టుగా ఉల్లిపాయతో ఇన్స్టెంట్గా గోరింటాకు అండి. చాలా ఎర్రగా పండుతుంది. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా పార్టీలకైనా ఫంక్షన్కైనా వెళ్ళాలంటే జస్ట్ 5 మినిట్స్లోనే మనము మెహందీ అయితే పెట్టుకుని వెళ్ళొచ్చు అనమాట. ఇది అయితే ఆరడానికి కూడా ఎక్కువ టైం అనేది పట్టదండి. జస్ట్ 5 మినిట్స్లోనే మనకు ఆరిపోతుంది. ముందుగా దీనికోసము ఉల్లిపాయ పొట్టు అండి. ఉల్లిపాయ కూడా అవసరం లేదు. మనము ఉల్లిపాయ తీసుకొని పొట్టును పడేస్తాం కదా, ఆ పొట్టుతోనే మనము మెహందీ అనేది తయారు చేసుకుంటున్నాము. ముందుగా దీనికోసము కొద్దిగా ఉల్లిపాయ పొట్టు అయితే తీసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా ఎర్రగా ఉన్నదైతే బాగా పండుతుందండి. వైట్గా ఉన్నదానికన్నా రెడ్ కలర్లో ఉన్న ఉల్లిపాయ పొట్టు అయితే బాగుంటుంది. సో ఈ విధంగా ఉల్లిపాయ పొట్టు తీసుకొని మనకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ పోసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ అయితే మనం స్టవ్ మీద అయితే పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా వాటర్ను బాగా మరిగించుకోవాలి. ఆ వాటర్ అనేది మనకు రెడ్ కలర్లో వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇందులోనే మనము ఎర్రగా పండడం కోసము ఇందులో కొద్దిగా జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చక్కెర, అలాగే ఒక హాఫ్ నిమ్మబద్ద అండి, అలాగే వేసుకోవాలన్నమాట. పిండకూడదు నిమ్మబద్దని. ఈ విధంగా వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగించుకుంటే మనకు వాటర్ అనేది కలర్ చేంజ్ అయిపోతుందండి. అప్పటి వరకు మనము బాగా మరలించుకోవాలి. మనము తీసుకున్న వాటర్ అనేది హాఫ్ క్వాంటిటీ అయితే వచ్చేస్తుంది అనమాట. అప్పటి వరకు మనము ఈ విధంగా కలుపుతూ కొద్దిగా మరిగించుకోవాలి. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా పెట్టుకోవచ్చు. చాలా తొందరగా పెట్టుకోవచ్చు. అలాగే మనకు 4 to 5 days వరకు మనకైతే ఈ మెహందీ అయితే చాలా చక్కగా ఉంటుందండి. ఈ విధంగా బాగా మరిగించుకుంటే మనకు చూస్తున్నారు కదా వీడియోలో చూస్తున్నట్టుగా ఆ విధంగా కలర్ అయితే చేంజ్ అవ్వాలన్నమాట. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత వాటరు మనకు స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఈ వాటర్ని వచ్చేసి మనము ఫిల్టర్ చేసుకుని తీసుకుందామండి. చూస్తున్నారు కదా ఎంత ఎర్రగా వచ్చిందో వాటర్ అనేది. ఈ విధంగా బాగా కలర్ అయితే చేంజ్ అవ్వాలన్నమాట. అప్పుడే మనకు మెహందీ అనేది బాగా ఎర్రగా పండుతుందండి. ఈ విధంగా లిక్విడ్ అంతా తీసుకున్న తర్వాత మనకు ఎంత క్వాంటిటీ కావాలనేది చూసుకొని వేరొక బౌల్లో అయితే వేసేసుకోవాలన్నమాట. నాకైతే ఒక 2 టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను అనమాట. మిగిలిన లిక్విడ్ని వచ్చేసి మనము ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 6 మంత్స్ వరకు మనకు నిలువ ఉంటుందండి. ఈ విధంగా వేరొక బౌల్లో వేసుకొని మనము ఇక్కడ మెయిన్ వచ్చేసి కుంకుమ అండి. బాగా ఎర్ర కలర్లో ఉన్న కుంకుమ, మంచి కుంకుమ అయితే బాగా ఎర్రగా పండుతుందండి. కొంతమందికి మెరూన్ రెడ్ ఇష్టము, కొంతమందికి వచ్చేసి రెడ్ కలర్లో ఉన్న కుంకుమ అయితే ఇష్టం కదా. ఎవరికి ఏ కలర్ నచ్చుతుందో ఆ కలర్ని అయితే వేసుకొని ఇక్కడ బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకొని మరీ జారుడుగా కాకుండా మరీ టైట్గా కాకుండా మనకు మెహందీ పెట్టుకోవడానికి వీలుగా కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. ఒకవేళ మనకు గట్టిగా అయితే ఇంకొంచెం లిక్విడ్ వేసుకొని కలుపుకోవచ్చు అనమాట. కొద్దిగా పలుచగా అయితే ఇంకొంచెం కుంకుమ అయితే వేసుకొని కలుపుకోవచ్చు. మిగిలిన లిక్విడ్లో వచ్చేసి ఇంకా హాఫ్ నిమ్మబద్ద ఉంది కదండి, అది కూడా పిండేసి దాన్ని ఒక బౌల్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి నేను డిజైన్ అయితే ముందుగా పెన్నుతో అయితే డ్రా చేసుకున్నానండి. ఈ విధంగా డ్రా చేసుకుంటే మనకు ఈజీగా మెహందీ అనేది పెట్టుకోవచ్చు అనమాట డిజైన్స్ అయితే. అందుకని ఈ విధంగా నేనైతే ముందుగానే డ్రా చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక చీపురు పుల్ల కానీ లేకపోతే మనము అగరబత్తి వెలిగించిన తర్వాత పుల్ల ఉంటుంది కదండి, అందులోనే కానీ పెట్టుకోవచ్చు అనమాట. చక్కగా ఈ విధంగా చక్కగా డిజైన్ వేసుకున్న దాని మాదిరి మనము ఆ డిజైన్ లోపు ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చూస్తున్నారు కదా, ఈ విధంగా చాలా అంటే చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి. చాలా తొందరగా అయిపోతుంది, అలాగే చాలా రెడ్గా పండుతుందండి మెహందీ వచ్చేసి. ఈ మెహందీ వచ్చేసి 4 to 5 days వరకు ఉంటుందండి మనకు. 1 or 2 డేస్లో అయితే వెళ్ళదు. మనం మరీ ఎక్కువగా వాటర్లో యూజ్ చేస్తున్నామంటే కొద్దిగా తొందరగా వెళ్తుంది, కానీ లేకపోతే 4-5 డేస్ వరకు మనకు చక్కగా ఉంటుందండి. ఈ విధంగా చక్కగా మనము డిజైన్ వేసుకున్న దాని లోపల ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చూస్తున్నారు కదా ఎంత మంచిగా కనబడుతుందో డిజైన్ వచ్చేసి. ఈ విధంగా డిజైన్ వేసుకుంటే మనము ఇంకా చక్కగా అందులో నింపేసుకోవచ్చు అనమాట. లేకపోతే మనము మంచిగా డిజైన్ వచ్చే వాళ్ళైతే ఈ విధంగా ముందుగానే డ్రా చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. నేనైతే ఈ విధంగా డ్రా చేసుకున్నాను, మనకు కొద్దిగా ఈజీగా ఉంటుందనేసి ఇలా పెట్టుకోవడమే. పార్టీలకి ఫంక్షన్స్కి వెళ్ళే ఒక 5 మినిట్స్ ముందే మనము దీన్ని రెడీ చేసుకోవచ్చండి. మనకు కోన్ అయితే టైం పడుతుంది కదా ఆరడానికి అంత అనేసి, ఇదైతే జస్ట్ 5 మినిట్స్లోనే మనము రెడీ చేసుకొని 5 మినిట్స్లో ఆరిపోతుందండి. పెట్టుకున్న తర్వాత జస్ట్ 10 to 15 minutes లోపే మనం మెహందీ అనేది మనకు రెడీ అయిపోతుంది అనమాట. అదేవిధంగా చాలా రెడ్గా పండుతుందండి, చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఈ విధంగా మీకు నచ్చిన డిజైన్ అయితే వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇక్కడ ఫింగర్స్ కూడా నేనైతే ఫిల్ చేసుకుంటున్నాను. ఇక్కడ పుల్లతో కానీ పెట్టుకోవచ్చు, లేదంటే వేలుతో కానీ పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇంకా తొందరగా అవుతుందనేసి వేలుతోనే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ డిజైన్ ఏమీ ఉండదు కదా, నార్మల్గా పెట్టుకోవడమే కదా, అందుకనేసి ఈ విధంగా ఫింగర్ తోటి నేనైతే ఇక్కడ మొత్తం ఫిల్ చేసేసుకుంటున్నాను. జస్ట్ 5 మినిట్స్లో ఉంటే మనకు తొందరగానే ఆరిపోతుందండి. చూస్తున్నారు కదా, 5 మినిట్స్కే మనకు 5 to 7 మినిట్స్లో ఆరిపోతుంది. ఈ విధంగా కుంకుమ అనేది మనకు రాలిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కుంకుమ రాలిపోయిన తర్వాత ఇప్పుడు వాటర్లో శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే వాటర్లో వాష్ చేసుకుని అయితే చూపిస్తున్నాను. మంచిగా ఎంత ఎర్రగా పండిందో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా చక్కగా పండుతుందండి మెహందీ వచ్చేసి. చూస్తున్నారు కదా, వావ్ ఎంత చక్కగా పండిందో, మంచిగా ఎర్రగా పండిందండి. మనము మంచి కుంకుమ తీసుకుంటే మంచిగా పండుతుందండి. చూస్తున్నారు కదా, నాకైతే చాలా నచ్చిందండి. సో చూస్తున్నారు కదా ఎంత మంచిగా పండిందో, డిజైన్ కూడా చాలా బాగా నచ్చింది నాకైతే. నా డిజైన్ ఎలా ఉంది, నా మెహందీ ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి తప్పకుండా. సో ఈ వాటి వీడియో అయితే ఇదండి. Okay, thank you for watching. Bye.